కొత్త రోడ్లో అంబేద్కర్ విగ్రహం అక్కడే ఉంచాలి. NAD కొత్త రోడ్డు అంబేద్కర్ విగ్రహం అక్కడే ఉంచాలి. NAD కొత్త రోడ్డు అంబేద్కర్ విగ్రహం అక్కడే ఉంచాలి. పద్దెనిమిది అడుగుల అంబేద్కర్ ప్రతిష్ఠించాలి, ప్రతిష్ఠించాలి. పద్దెనిమిది అడుగుల అంబేద్కర్ విగ్రహాన్ని NAD కొత్త రోడ్డు బ్రిడ్జ్ బ్రిడ్జ్ వద్ద. అమర్ రహే బాబాసాహెబ్ అంబేద్కర్. Long live Indian Constitution.
విజయవాడలో స్వరాజ్య మైదానంలో భారతదేశంలోనే ఎత్తైనటువంటి విగ్రహాన్ని, అంబేద్కర్ విగ్రహాన్ని ఆవిష్కరించినందుకు రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము అభినందిస్తున్నాం. ఇక్కడ సుమారు ఇరవై దళిత సంఘాలు ఉన్నాయి. ఇక్కడ ఈ దళిత సంఘాల ఆధ్వర్యంలో గత ఐదు సంవత్సరాలుగా NAD ఫ్లైఓవర్ దగ్గర పక్కనే ఉన్నటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాన్ని ఆ మధ్యలో ప్రతిష్ఠించాలని చెప్పేసి అనేక దఫాలుగా మరి మినిస్టర్లకి, మన సక్సెసివ్ ఎవరైతే ఉన్నారో కమిషనర్లందరికీ కూడా విజ్ఞప్తులు సమర్పించడం జరిగింది. బొత్స సత్యనారాయణ గారు మున్సిపల్ శాఖ మంత్రులుగా ఉన్నప్పుడు వారికి విజ్ఞప్తి చేశాము. మన సోషల్ వెల్ఫేర్ మినిస్టర్గా ఉన్నటువంటి మేరుగు నాగార్జున గారి దృష్టికి కూడా తీసుకెళ్ళాము ఇది. అలాగే మన ముత్తంశెట్టి శ్రీనివాసరావు గారు మినిస్టర్గా ఉన్నప్పుడు ఆయన దృష్టికి కూడా మేము తీసుకెళ్ళడం జరిగింది. వాళ్ళందరూ కూడా దాన్ని పెడతామని చెప్పారు. జీవీఎంసీ కౌన్సిల్లో కూడా డిప్యూటీ మేయర్ గారు అయినటువంటి జిఎన్ శ్రీధర్ గారు చొరవతో జీవీఎంసీ కౌన్సిల్లో కూడా NAD ఫ్లైఓవర్ మధ్యలో బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం పెట్టాలని, అలాగే ఆ ఫ్లైఓవర్కి దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పేరు పెట్టాలని చెప్పేసి తీర్మానం చేసి రెండు సంవత్సరాలు అయింది. సో విశాఖపట్నంలో ఉన్నటువంటి రెండు లక్షల మంది దళితులు, అలాగే ఇంకొక పది లక్షల మంది బహుజనులు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి కోరిక ఏంటంటే ఉత్తరాంధ్ర ముఖద్వారంగా ఉన్నటువంటి అక్కడ NAD ఫ్లైఓవర్లో గతంలో వాగ్దానం చేసినట్టుగానే మాకు సెంటర్లో పెట్టాలని చెప్పేసి మేము కోరాము. కానీ రెండు సంవత్సరాలు అయినా సరే ప్రభుత్వం నుంచి పర్మిషన్ రాలేదని, అది రాలేదని, ఇది రాలేదని ఏదో సాకు చూపి అక్కడ ఆ విగ్రహ ప్రతిష్టాపన జరగడానికి వీలు కుదరటం లేదు అని చెప్తున్నారు. ఎన్నిసార్లు అడిగినా మున్సిపల్ కమిషనర్లు ముగ్గురు మారిపోయారు. లక్ష్మీసాగర్ గారు వచ్చారు, చూశారు. అలాగే రాజబాబు గారు వచ్చారు, చూశారు. ఈ కొత్త కమిషనర్ గారు మరి ఆ ఏరియాకి రాలేదు. కానీ ముగ్గురు కమిషనర్లు మారిపోయారు. కానీ ఆ విగ్రహ ప్రతిష్టాపన జరగటం లేదు. కాబట్టి N A D welfare association, S C S T welfare association, అలాగే మిగతా దళిత సంఘాలన్నీ కలిపి ఈవేళ మొన్న శనివారం నాడు అక్కడ మేమే ఒక చిన్న అంబేద్కర్ విగ్రహాన్ని ప్రతిష్ఠించడం జరిగింది. మరి దాన్ని మళ్ళీ ఎవరో అనామకుడు నిన్న సోమవారం నాడు మరి ఒక విజ్ఞప్తి ఇచ్చారంట, దాన్ని అర్జెంటుగా తొలగించాలని చెప్పేసి మేమందరం కూడా తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. జీవీఎంసీ కౌన్సిల్ ఆమోదించిన తీర్మానానికి కట్టుబడి వెంటనే ఆ పద్దెనిమిది అడుగుల విగ్రహాన్ని అక్కడ పెట్టాలా. ఇప్పుడు మేము ఏదైతే విగ్రహాన్ని ప్రతిష్టాపించామో దాని జోలికి రాకుండా తగిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము మేయర్ గారికి, జిల్లా కలెక్టర్ గారికి, అలాగే మన కమిషనర్ గారికి అందరికీ కూడా మీ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాం. మేము కూడా వారికి మా విజ్ఞప్తి పత్రాలు అందజేయడం జరుగుతుంది.